ఇకపోతే వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ఆరో వార్డు తర్వాత ఆ సంబంధించి ద్వారకపేట, ఇంతకుముందు ద్వారకపేట అని ఉండే, సో ఆ ద్వారకపేట విలీన గ్రామం సంబంధించి ఆ ద్వారకపేట గ్రామ పంచాయతీ కూడా నర్సంపేట మున్సిపాలిటీ కలిసిపోయింది. ఇక అక్కడ భూమి నాదంటే నాది, మాదంటే మాదని చెప్పేసి అక్కడ కొంతమంది ఆసాములు అయితే కొట్టుకుంటా ఉన్నారు. అయితే అక్కడ సంబంధించి ఏంటంటే కొంత గ్రామస్తులు ఇక్కడ శ్మశానం ఉండే, ఆ శ్మశానానికి సంబంధించిన దారి గతంలో ఉండే, ఇప్పుడు దారి ఇయ్యనని చెప్పేసి అక్కడ పత్తి మిల్లు యజమాని అమ్మ పైన దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు, ఇక్కడ ఎవరిని పోనిస్తున్నారని చెప్పేసి ఆ యొక్క గ్రామస్తులు కొందరైతే ఆరోపిస్తూ ఉన్నారు. అయితే ఆ సంబంధించిన పత్తి యజమా పత్తి మిల్లు యజమాని అడిగితే మాత్రం ఇది నాకు సంబంధించిన పట్టా ల్యాండ్, ఇది నా దానికి ఎందుకు పోనిస్తా, గతంలో ఖాళీగా ఉంది కాబట్టి పోనిచ్చిన, ఇప్పుడు మాత్రం నేను పోనీయను, నేను నేను ఎందుకు పోనిస్తాను ఆయన అంటున్నాడు. అయితే వీళ్ళు గ్రామస్తులు ఏమంటున్నారంటే మరి ఇక్కడ సంబంధించిన శ్మశానం ఉన్నది, ఈ వైకుంఠ ధామానికి దారి అనేది గతంలో ఇక్కడి నుంచి నడిచినాం కాబట్టి ఇంచి నడుస్తాం, ఇప్పుడు ఆ ఆసామే పక్కన ఉన్నటువంటి ఒర్రే కాంచి మొత్తం అవన్నీ కూడా కబ్జా చేసిండు, కబ్జా చేసి ఇదంతా కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొస్తానని చెప్పి అయితే వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. నిన్న దాదాపుగా కూడా అక్కడ కొంత చూస్తే అందరి టీవీ వెళ్ళినప్పుడు కూడా అక్కడ జరిగింది ఏంటంటే ఒకరిపై ఒకరు అయితే పరస్పర ఆరోపణలు చేసుకుంటా ఉన్నారు. గతంలో ఉద్రిక్తత కూడా దారితీయడం జరిగింది. సో ఆ పత్తి మిల్లు యజమాని అయితే ఎవరైతే ఉన్నారో మొట్ల రాజిరెడ్డి, సో తాను కూడా నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, నేను అన్ని చాలా పూర్తి స్థాయిలో కూడా నేను నిజాయితీగా నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని చెప్పి అయితే చెప్పడం జరిగింది. తర్వాత గ్రామస్తులు కూడా మరి మా దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి, సో ఇవన్నీ కూడా ఆయన కావాల్సినటువంటి విధంగా కబ్జా చేసిండు, తర్వాత ఇక్కడ ఉండాల్సినటువంటి ల్యాండ్ కూడా లేదు, ఇది పూర్తి స్థాయిలో అధికారులు మాత్రం ఆ విచారణ చేపడితే దొరుకు ఖచ్చితంగా కూడా దోషులు ఎవరో తేలే అవకాశం ఉందని వాళ్ళు ఆరోపిస్తున్నారు. అయితే ఆ పత్తి మిల్లు యజమాని రాజిరెడ్డి కూడా అధికారులు రావాలి, అధికారులకు అది లేదని చెప్పేసి ఆయన అంటా ఉన్నాడు. సో మొత్తానికైతే దీనికి సంబంధించి అందరి టీవీ ఏదైతే నిఘా టీం ఉందో సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో అసలు ఏం జరిగిందనేది తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా అయితే ఈ రోజు అయితే ఆ గ్రౌండ్ సంబంధించి అక్కడ పోయి ఆ గ్రామస్తులతోటి మాట్లాడే ప్రయత్నం చేయబోతోంది. సో దాని తర్వాత అసలు ఎవరు ఏంటి, తర్వాత అధికారులు ఏమంటా ఉన్నారు, అధికారులు మరి దానికి సంబంధించినటువంటి ఆ రోడ్ అనేది ఉందా లేదా, అసలు కబ్జా చేసేది ఎవరు, అక్కడ ఒర్రే ఉండే గతంలో ఆ ఒర్రే ఇప్పుడు మాయమైపోయింది, తర్వాత ఇప్పుడు మట్టి పోసుకొని చదువు చేసే పరిస్థితి కనబడతా ఉన్నది. గతంలో అక్కడ మూడు ఎకరాల సంబంధించినటువంటి భూమి ఉండాలి గ్రామ కంఠం అని చెప్పేసి ఆరోపిస్తున్నారు గ్రామస్తులు. మరి ఆ భూమి ఉందా లేదా, అసలు ఆ భూమి ఉంటే ఎవరి చేతిలో ఉన్నది? సో అక్కడ ఒర్రేలు కానీ ఆ కాలువలు కానీ కబ్జా చేసింది ఎవరు, ఆ కాలువ కూడా కబ్జా గురైందని చెప్పి చెప్తా ఉన్నారు. అది ఎప్పుడు కబ్జా గురైంది, ఎవరు కబ్జా చేసిన అనేది పూర్తి వివరాలను అందరి టీవీ కూడా సేకరించే పనిలో ఉంది. దానికి సంబంధించి మరొక కార్యక్రమంలో అందరి టీవీ మరి అటు అధికారులతోటి మాట్లాడి తర్వాత మీ ముందుకు ప్రసారం చేయబోతా ఉంది.